హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన పవన్ కళ్యాణ్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఐటీఐతో పాటు పాలిటెక్నిక్ పూర్తి చేసిన విద్యార్థుల కోసం జాబ్ మేళాను నిర్వహిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పారు. మూడు నెలలకొక్కసారి జాబ్ మేళా చొప్పున నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నట్లు వివరించారు. ఇక ఆదివారం ఉదయం మంగళగిరి క్యాంపు కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మూడు వందల ఇరవై ఐదు మంది ప్రైవేటు ఎలక్ట్రీషియన్లతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఇక పని ప్రదేశాలలో వారి రక్షణ, భద్రత కోసం సేఫ్టీ కిట్లను అందజేశారు. ఈ సేఫ్టీ కిట్లలో ఎలక్ట్రానికల్ పనులకు అవసరమైన tool kit, rubber hand gloves, shoes, jackets ఉన్నాయి. ఇక ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ గత ఏప్రిల్ నెలలో పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో ఎలక్ట్రీషియన్గా పనిచేసే దళిత యువకుడు పల్లపు సురేష్ ప్రమాదవశాత్తు మరణించటం చాలా కలిసివేసింది. ఒకరి ఇంట్లో విద్యుత్తు మరమ్మత్తు పనులు చేస్తూ విద్యుద్ఘాతకానికి గురయ్యి సురేష్ మరణించారు. ఆయన మరణంతో కుటుంబం పెద్ద దిక్కు కోల్పోయి నిరాధారంగా మారింది. ఒకవైపు ప్రాణం కోల్పోయి ఆ కుటుంబం దుఃఖంలో ఉంటే, మరోవైపు గ్రామంలో అనేక స్వార్థాలకు దారితీసింది. రాజకీయ లబ్ధి కోసం ఆలోచించేవారు ఇలాంటి గొడవలను పెంచి పెద్దవిగా చేస్తారు. మేము మాత్రం అలాంటి సమస్యలను ఎలా పరిష్కరించాలి అని ఆలోచన చేస్తాము అని అన్నారు.